T R S party M L C Kuchukunla Damodar Reddy Congress పార్టీలో చేరికపై మాజీ మంత్రి కాంగ్రెస్ సీనియర్ నేత నాగం జనార్దన్ రెడ్డి స్పందించారు. దామోదర్ రెడ్డి పార్టీలోకి వస్తే స్వాగతిస్తానని, ఈ ఒక్కసారి ఎన్నికల్లో పోటీ చేసేందుకు తనకు అవకాశం ఇవ్వాలని కోరారు. నాగర్ కర్నూలులోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ, నాలాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉండడం అవసరమని, నేను అసెంబ్లీలో ఉంటే సంగమేశ్వర ప్రాజెక్టు కాకుండా అడ్డుకునేవాడినని తెలిపారు. సిద్ధేశ్వరం బ్యారేజీ పూర్తవుతే ఉమ్మడి మహబూబాబాద్ నగర్ జిల్లా ఎడారిగా మారుతుందని, అందులో ఫస్ట్ నాగర్ కర్నూలు జిల్లా ఎడారిగా మారిపోతుందని తెలిపారు. నీటి తరలింపులపై రాష్ట్ర ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించారు. ఒక నాగం జనార్దన్ రెడ్డి అసెంబ్లీలో ఉంటే నీటి తరలింపుపై గళం ఎత్తుతుండేవాడినని అన్నారు. నాలాంటి వ్యక్తి అవసరం అసెంబ్లీకు చాలా ఉందని ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరారు.
Single word. ఇప్పుడు ఎవరినన్నా పార్టీలకు వస్తుంటే ఆహ్వానిస్తాను. దామోదర్ రెడ్డి గారు కానీ ఎవరినైనా సరే ఆహ్వానిస్తాను. కానీ నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, ఈసారి నాకు అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు ఈసారి నాకు అవకాశం ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలనేది కూడా నేను చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఇలా సిద్ధేశ్వరం బ్యారేజ్ అయింది అనుకోండి, బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్, మొత్తం మహబూబ్నగర్ జిల్లా ఎండిపోతుంది, నాగర్ కర్నూలు ఫస్ట్ ఎండుతుంది. ఇప్పుడు ఈ సంగమేశ్వరం అయిపోతుంది. ఇలా నేను ఒక్కని ఎమ్మెల్యే ఉన్నానే ఆ సంగమేశ్వరం కాకపో అసెంబ్లీలో అడ్డుకుంటుంది. ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఆందోళన తీసుకపోని నేను కట్టుకోపోని ప్రాజెక్ట్ అంటే లొల్లే లేదు కదా. ఒక నాగం జనార్దన్ ఉంటే గద ఎత్తుతుంటే కొడతానే ఉంటుంది ఊకొక్కకు, అది సరిపోయింది. ఇప్పుడు మళ్ళా వెలిగొండ ద్వారా అంటే ఇవన్నీ ఎందుకు వాళ్ళకు తీసుకుపోయేటందుకు వాళ్ళకు హక్కు లేదు, out of the basin water వాడుకునేటందుకు వాళ్ళకి అది లేదు. ఇక్కడ ఓ దిక్కు రా నా మాబ్నార్ ఎండిపోతుంటే, ఓ దిక్కు రంగారెడ్డి ఎండిపోతుంటే, రేపు పొద్దున నాగార్జున సార్లకు కూడా నీళ్లు లేకుండా అయిపోతే, ఇప్పుడు రోజుకు పదమూడు నుండి పదిహేను టీఎంసీలు అక్కడ ఇవాళ రాయలసీమకు వీళ్ళ నీళ్లు రాయలసీమ కానీ నెల్లూరు వరకు, ప్రకాశం, కడప, నెల్లూరు వరకు తీసుకొని పోతా ఉంటే ఈడ మేము దిక్కు చూసుకుంటా కూర్చోవాలా? ఎమ్మెల్యేలు ఎందుకు నోరు మెదపరు? ఎందుకు ఇలా ఇంతమంది ఎంపీలు ఉన్నారు నోరు మెదపరు? ఎందుకు ఎమ్మెల్సీలు ఎమ్మెల్సీలు నోరు మెదపరు? ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు చిన్న స్థాయి కానీ పెద్ద స్థాయికి బాధ్యత లేదా? ఇవాళ మన నీళ్ళని మనం కాపాడుకుంటందుకే కదా మన తెలంగాణ తెచ్చుకున్నది. ఇవాళ మేము ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడన్నా కనీసం మేము కొట్లాడి అవతల వాళ్ళను ఒక లిమిట్గా ఆపుతుంటుంది. ఇవాళ అది కూడా లేకుండా ఏ దోసపోండ్రా నాయన అని చెప్పి మీరే దోషి చేస్తుంటే ఇంటి దొంగనే ఉంటే ఏం చేయాలి మేము మా పని? అటువంటిప్పుడు నాయటువంటి అవసరం అసెంబ్లీలో చాలా అవసరం ఉంది. నేనే నాయకుడు ఉంటే కనీసం అన్నా వాయిస్ అన్నా రైజ్ చేసేందుకు ఉంటుండే కదయ్యా, అది కూడా లేదు కదా. మూగపోయినా ఎందుకు వీళ్ళ నోర్లు? వీళ్ళ ఏమంటారు వీళ్ళు ఒట్టి జాబీలు.